అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్న independent house ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. ఎంట్రన్స్ అయితే main door teak wood door అయితే ఇచ్చారండి. ఇక్కడ స్టెప్స్ అయితే ఉన్నాయి పైకి వెళ్ళటానికి. ఈశాన్యం మూలన వచ్చి మనకి బోర్ అయితే కనెక్షన్ ఉంది. ఈ independent house మొత్తం టూ బెడ్రూమ్గా డిజైన్ చేశారు. మొత్తం నూట పన్నెండు గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా చేసిస్తారు. మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే పైన లైక్ చేయండి. ఇది మీరు ఫోన్ చేసినప్పుడు మాకు యాడ్ నెంబర్ చెప్పాలండి, పైన యాడ్ నెంబర్ ఉంటుంది. మొత్తం నూట పన్నెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. టూ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి, మీరు చూస్తున్నారు. కింద ఫ్లోరింగ్ వస్తుంది. టైల్స్ కానీ మార్బుల్ కానీ మీకు ఈ స్టేజీలో తీసుకున్నట్లయితే మీకు నచ్చిన విధంగా చేసిస్తారండి. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. సుమారుగా ఒక యాభై ఐదు నుంచి అరవై లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఇది లొకేషన్ వచ్చి విజయవాడ పైపూర్ రోడ్డుకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మెయిన్ రోడ్డుకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. నూట పన్నెండు గజాల ఈ independent house cost వచ్చి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ ఒక్క హౌసే కాదు, మరిన్ని హౌసెస్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాము. డీటెయిల్స్ అన్ని మళ్ళీ ఒక్కసారి చెప్తానండి. నూట పన్నెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. తూర్పు ఫేసింగ్ independent house. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. మొత్తం టూ బెడ్రూమ్స్గా డిజైన్ చేశారండి. కాస్ట్ అయితే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు.
vijayawada vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.